రాష్ట్ర శాఖ తరపున ఈ నెల 16వ తేదీన సాయంత్రం నుండి 17వ తేదీ ఉదయం వరకు పార్టీ నాయకులందరూ మూసీ పరివాహక ప్రాంతంలోని సుమారు 27 స్థలాల్లో బస చేస్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దమ్ముంటే మూసీ పరివాహక ప్రాంతంలో పడుకోమని ఛాలెంజ్ చేశారు. మూసీ ప్రజలతో కలిసి ఎలా జీవనం కొనసాగించాలనేది రేవంత్ రెడ్డికి చూపిస్తాం. నల్లగొండ జిల్లా పోచంపల్లి మండలంలో రేవంత్ రెడ్డి మాట్లాడినట్లు ఎవరొచ్చి తొక్కుకుంటూ వెళ్తారో చూస్తాం. మమ్మల్ని తొక్కుకుంటూ వెళ్లి మూసీ నది ప్రక్షాళన చేయాలి. ప్రక్షాళన పేరుతో ఇండ్లను కూలగొడితే ఊరుకోం. బుల్డోజర్లతోటి మమ్మల్ని తొక్కుకుంటూ వెళ్లిన తర్వాతనే ప్రజల ఇండ్లను ముట్టుకోవాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన సవాల్ను స్వీకరించి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డితో పాటుగా పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులందరూ కూడా పాల్గొంటారు. 3 పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలోని 13 అసెంబ్లీ నియోజకవర్గాలలో సుమారుగా 25 ప్రాంతాల్లో 16వ తేదీ సాయంత్రం నుండి 17వ తేదీ ఉదయం వరకు మూసీ పరివాహక ప్రాంత ప్రజలతోటి కలిసి భోజనం చేసి బస చేస్తాం. మూసీ ప్రక్షాళన పేరుతో ఇండ్లు కూలగొడుతున్న పేదల పక్షాన మా పోరాటాన్ని మరింత ఉధృతం చేయడం కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అధికారులపై దాడి.